నమస్తే, welcome to our channel. ఎన్నో నాటకీయ పరిణామాల తర్వాత borugadda anil kumar ఈ రోజైతే రాజమహేంద్రవరంలో లొంగిపోవడం జరిగింది. మరి నిన్న సాయంత్రమే ఆయన బెయిల్ ముగియనుండగా ఈ రోజైతే ఆయన లొంగిపోయారు. మరి ఈ నైట్ అంతా ఏం జరిగింది, దీని వెనుక ఏదైనా కుట్ర ఉందా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు senior journalist doctor Vadlamani Kanakadurga madam. Madam నమస్తే.
నమస్తే అండి.
మేడం, ఇప్పటికే పలు ఆరోపణలు వస్తున్నాయి borugadda anil kumar పైన, ఫోర్జరీ సర్టిఫికేట్స్ ని హైకోర్టులో చూపించి బెయిల్ తీసుకున్నారని. మరి నిన్నటితో ఆ బెయిల్ ముగియనుండగా ఈ రోజు మార్నింగ్ అయితే లొంగిపోయారు. మధ్యలో ఒక వీడియో సందేశాన్ని కూడా ఇచ్చారు. అసలు ఏం జరగబోతుంది అంటారు?
ఏం జరగపోవడం ఏముందమ్మా, బోరుగడ్డ చేసింది తప్పు. 2 కాదు 3 తప్పులు చేశాడు ఆయన. అంటే ఒకటి 28వ తారీఖు ఒక fake certificate, Lalitha super speciality పేరు మీద డాక్టర్ ఇచ్చినట్టుగా ఒక ఫేక్ సర్టిఫికేట్ పెట్టి వాళ్ళ అమ్మగారి కోసం తీసుకున్నాడు. ఏంటి, మధ్యంతర బెయిల్ తీసుకున్నారు. ఇంకొక రెండోది ఏంటంటే 23నే వాళ్ళ అమ్మగారు అపోలో హాస్పిటల్ నుంచి బయటకు వచ్చేసారు, రిలీవ్ అయిపోయారు, హాస్పిటల్లో లేరు. ఉన్నారు మా అమ్మగారు అని చెప్పి సర్టిఫికేట్ తీసుకుని బెయిల్ పొందాడు ఆయన. అంటే ఈ సర్టిఫికేట్ ఫేకు, తల్లి ఉందండం ఫేకు, ఫస్ట్ 2. తర్వాత మూడోది, నిన్నను ఆయన వచ్చి జైలుకి రావాలి. నిన్న సాయంకాలం 5ంటికి ఆయన బెయిల్ రద్దు అయిపోతుంది, రాలేదు. ఆ తర్వాత ఇవాళ ఏం చేశాడు, వచ్చేటప్పుడు నేను అనంతపురం నుంచి వస్తున్నాను, నాకు తెలీదు, నా న్యాయవాది అనంతపురం వెళ్ళాలన్నాడు, కేసు అక్కడ ఫైల్ అయింది కాబట్టి, కానీ నేను జైల్లో ఉన్నాను కాబట్టి జైలుకి రావాలన్నారు, కాబట్టి నేను కారులో వస్తున్నాను, నేను నాకు ఇద్దరు చిన్నపిల్లలు వాళ్ళని తీసుకుని, నా భార్య, నా తమ్ముడు, మా బాబయ్య ఇంతమంది వస్తున్నామని. ఆ వీడియోలో ఏం చెప్తున్నాడు, మా అమ్మకి ఆపరేషన్ అయింది, నేనే చూసుకున్నాను, నేనే చూసుకోవాలి, ఆ ఆపరేషన్ అయ్యాక అక్కడ పుండు పడింది, అది చీము పట్టింది, కాబట్టి ఆవిడ నేనే చూసుకోవాలి, ప్రభు కరుణ నా మీద ఉంటుంది, నాకు మళ్ళా నన్ను విడుదల చేయాలి, నేను తప్పు చేయలేదు, నా మీద కుట్రపూరితంగా కేసులు పెట్టారు, ఇవన్నీ మాట్లాడాడు. ప్రభు కరుణ గురించి 2 సార్లు మాట్లాడాడు. తర్వాత జగన్మోహన్ రెడ్డి నన్ను కాపాడాలని 2 సార్లు మాట్లాడాడు. అంటే ఇప్పుడు అనవసరంగా ఇరుక్కున్నాడు బోరుగడ్డ ఇవాళ. ఇప్పుడు నువ్వు తప్పు చేశావు, నువ్వు తప్పు చేయలేదని ఎలా అంటావు? నువ్వు మాట్లాడిన మాటలు సభ్య సమాజం తలదించుకునేలాగానే ఉన్నాయి కదా, ఎందుకు చేసావు? ఒక జగన్మోహన్ రెడ్డి కోసం మీరు ఎందుకు చేశారు? నెంబర్ 1. నెంబర్ 2, అరెస్ట్ అయ్యావు. అరెస్ట్ అయ్యాక అప్రూవర్గా మారిపోతే ఏ గొడవ లేదుగా, తక్కువ శిక్షతో బయటకు వస్తారు. తర్వాత ఎస్సీ కార్డు ఒకటి వాడడం అవసరం లేదు. నువ్వు ఒక మనిషిగా తప్పు చేశావు, ఒక పార్టీ కోసం తప్పు చేశావు, ఒక పార్టీ కోసం నువ్వు వీడియోలు చేశావు, కాబట్టి నువ్వు బ్లేమ్ చేయాల్సిన పార్టీని, నువ్వు కులం మాట్లాడద్దు. ప్రతిసారి చెప్తున్నాం, ప్రతి వాళ్ళకి చెప్తున్నాం. తర్వాత ఈ 13.5 గంటలు ఏం చేశాడు? 13.5 గంటలు కారులో ఉన్నాడు ఆయన, అది విషయం కాదు. నిన్న వాళ్ళ లాయర్ ఏం చెప్పాడంటే, పోలీసులు అడిగినప్పుడు, కోర్టు అడిగినప్పుడు చెన్నైలో ఉన్నాడు అని చెప్పాడు. చెప్తే వాళ్ళు ఏమన్నారు, వెంటనే విమానంలో రమ్మనండి అని క్లియర్ కట్గా చెప్పారు వాళ్ళు. సో ఇక్కడ తప్పిదాలన్నీ వీళ్ళే చేశారు. నిజంగా అతను చెన్నైలో ఉన్నాడా? వాళ్ళ అమ్మగారు 23 రిలీవ్ అయిపోతే 28 ఇతనికి మధ్యంతర బెయిల్ వస్తే ఇతను గుంటూరులోనే ఉండి ఉండాలి నా లెక్క ప్రకారం. గుంటూరులో ఉండి స్క్రిప్ట్ అంతా కూడా అక్కడి నుంచి వచ్చి ఉంటే, అంటే మరి వాళ్ళు నిజంగా వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారా అంటే పైకి సపోర్ట్ చేయమని చెప్పి మాకు సంబంధం లేదని చెప్పి వైసీపీ ఇప్పుడు ఇతనికి అన్ని రకాలుగా హెల్ప్ చేస్తుంది. అసలు బోరుగడ్డకి ఈ స్క్రిప్ట్ ఇస్తున్నది ఎవరు? ఇప్పుడు అసలు మరి బోరుగడ్డకి అంటే ఇచ్చిన లాయర్లు కూడా వైసీపీ వాళ్ళు ఇచ్చారా లేకపోతే పొన్నవోలు తరఫున వచ్చారా అనేది కూడా తేలాలి. అవన్నీ మనకు తెలియదు.
ఈవెన్ కాన్ఫరెన్స్ కాల్స్లో కూడా
కాన్ఫరెన్స్ కాల్ ఏమైందంటే, ఇప్పుడు ఇక్కడ ఇంకొక క్వశ్చన్, రెండు క్వశ్చన్స్ మీరు అన్న దాంట్లో. ఒకటి, తల్లి ఒక వీడియో రిలీజ్ చేశారు, నాకు 5 కూతుళ్ళు, ఒక్కడే కొడుకు, మా పిల్లలకి పెళ్ళిళ్ళు అయిపోయాయి, నా కొడుకే చూసుకోవాలి నన్ను. ఏ చట్టంలోనూ కొడుకే చూసుకోవాలని లేదు, కూతుళ్ళు కూడా చూసుకుంటారు. తల్లి బాధ్యత ముఖ్యంగా కూతుళ్ళు చూసుకుంటారు. అందులో ఆవిడకి ఆపరేషన్ అయ్యాక పర్సనల్గా అటెండ్ అవ్వాల్సింది ఆడపిల్లలే, ఆవిడ మహిళ కాబట్టి, నెంబర్ 1. నెంబర్ 2, ఆవిడ ఏమన్నారు, సర్టిఫికేటు ఫేక్ కాదు అన్నారు. అసలు మీకెందుకు సర్టిఫికేట్ గురించి? In what way you are concerned? మీకు ఎట్లా తెలిసింది అసలు ఆ సర్టిఫికేట్ గురించి? మీరు డాక్టర్ కాదు కదా, అదొక తప్పిదం. తర్వాత నా కొడుకుని వదిలేయండి, మీరు అడిగితే న్యాయస్థానాలు వదిలేస్తాయా? మీ కొడుకు తప్పు చేసినప్పుడు మీరు వచ్చి ఇలాగే మాట్లాడారా? మనం అడుగుతున్నది అది. ఆ రోజు మీ కొడుకు తప్పు చేసినప్పుడు మీరు ఒక వీడియో రిలీజ్ చేశారా, నా కొడుకు తప్పు చేశాడు క్షమించండి Pawan Kalyan గారు అని అన్నారా? అనాలి కదా. ఆడపిల్లల్ని మాట్లాడినప్పుడు మీకు 5 ఆడపిల్లలు అంటున్నారు, ఒక 5 అక్క చెల్లెళ్ళకి ఇతను అన్నో తమ్ముడు. మరి నువ్వు అట్లా మాట్లాడతావా బోరుగడ్డ? ఎంత తప్పు.
మేడం ఇంకొకటి మేడం, ఫస్ట్ ఏదైతే వీడియో రిలీజ్ చేశారో సెల్ఫీ వీడియోలో, అందులో నాకేదైనా నా కుటుంబానికి ఏదైనా సరే చంద్రబాబు, Pawan Kalyan, లోకేష్ గారే కారణం అని చెప్పడం జరిగింది. ఇప్పుడు మీరు అన్నట్టుగా ఒకవేళ బోరుగడ్డ అప్రూవల్ గా మారితే ఏంటి పరిస్థితి? వైసీపీ నుంచి ప్రాణహాని ఉంటుందంటారా ఏంటి అసలు?
ఇవాళ మాట్లాడిన దాంట్లో అతను చెప్పింది ఏంటంటే, నాకు న్యాయ వ్యవస్థ మీద గౌరవం ఉంది, న్యాయవాదుల మీద గౌరవం ఉంది, నేను అలా తప్పించుకుని పారిపోను అన్నాడు. మీరు చెప్పినట్టుగా మొన్న వీడియోలో నాకు ప్రాణహాని ఉంది అని చాలాసార్లు చెప్పాడు. నాకు ఏదైనా అయితే వీళ్ళ ముగ్గురే బాధ్యత అని కూడా చెప్పాడు. అసలు నీ ప్రాణం ఎవరికి కావాలి? ఫస్ట్ థింగ్, నీ ప్రాణం తీయాల్సిన అవసరం ఎవరికీ లేదు. ఇప్పుడు నిజంగా అలా ఏదైనా జరుగుంటే నువ్వు ఆ వీడియో రిలీజ్ చేసిన రోజే నీ ప్రాణాలకు ముప్పు వాటిల్లాలి కదా. కానీ Janasena కానీ, Janasena కార్యకర్తలు కానీ, Janasena నాయకుడు Pawan Kalyan కానీ, తెలుగుదేశం కార్యకర్తలు కానీ, తెలుగుదేశం నాయకులు చంద్రబాబు నాయుడు గారు కానీ, లేదు లోకేష్ కానీ, ఎవ్వరూ కూడా స్పందించలేదు కదా ఆ రకంగా.
ఆ రకంగా ఎవ్వడూ ఏమీ చేయలేదు, నీ మీద ఈగ కూడా వాలలేదు. మరి ఇంతకాలం జరగంది ఇప్పుడు ఎందుకు జరుగుతుంది? 9 నెలల కాలంలో మీరందరూ విచ్చలవిడిగా ఉన్నారు కదా, మీరు శుభ్రంగా స్వేచ్ఛగా తిరిగారు కదా, ఇప్పుడు ఎందుకు నీకు సడన్గా ప్రాణహాని? ఇప్పుడు నీకు స్క్రిప్ట్ వచ్చిందనుకో బోరుగడ్డ, నువ్వు ఆలోచించాలి కదా మాట్లాడేటప్పుడు. ఇప్పుడు వాళ్ళు ఇచ్చారు కదా, మనం మాట్లాడేసాం కదా, మనకి ప్యాకేజ్ వచ్చేసింది కదా అని కాదు. వీళ్ళందరూ చేసిన తప్పిదం అదే. ఇవాళ గురించి, ఈ క్షణం గురించి ఆలోచించుకున్నారు. నాకు ప్యాకేజ్ వచ్చింది, నేను మాట్లాడేశాను, రేపు పొద్దున 30 ఏళ్ళ తర్వాత నన్ను ఎవడు పట్టించుకుంటాడు, 30 ఏళ్ళు కదా మేము ఉండేది అనే ఒక ఇదిలో వాళ్ళు ఉన్నారు. వాళ్ళు మర్చిపోయారు. ఒక్క రోజు కాదు కదమ్మా ఇది, ఒక రోజుతో ఆగిపోదు ఇది. అది ఆ విచక్షణ లేకపోయింది ఒక పోసానికి కానీ ఒక బోరుగడ్డకు కానీ. ఈ లేకపోవటం వల్ల వీళ్ళు ఈ టెంపరీ ఈ వీటికి ఆశపడి ఇవాళ ఇరుక్కున్నారు. కాబట్టి ఒకటే చెప్తున్నామండి, బోరుగడ్డ ఇప్పటికైనా మారకపోతే బోరుగడ్డకే నష్టం. బోరుగడ్డ ప్రాణాలు ఎవ్వడికీ అవసరం లేదు. ఎందుకంటే కోర్టులు ఉన్నాయి, శిక్షించాలనేదే తెలుగుదేశం కూటమి కోరుకునేది. ఇప్పుడు ఇంత డిలే అయిందంటే ఎవిడెన్స్ల కోసం డిలే అవుతుంది తప్ప ఇవేవి చేతకానితనాలో లేకపోతే కూటమి ప్రభుత్వం వాళ్ళు ఏదో చేసేయాలనో అనుకోలేదు. ఏదైనా కూడా పద్ధతిగా వెళ్ళాలి, చట్టం తన పని తాను చేసుకెళ్ళాలి అనుకుంది. కాబట్టి 9 నెలల తర్వాత బోరుగడ్డ ఇవాళ ఈ స్థితిలో ఉన్నాడు. కాబట్టి బోరుగడ్డ ఒకసారి ఆలోచించుకోవాలి.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you madam.
Thank you.